నమస్తే, నేను ప్రశాంత్. హైదరాబాద్లో ఇప్పటికే రూమ్ రెంట్స్ చాలా పెరిగిపోతూ ఉన్నాయి. అయితే అసలు ఇంత పెరగడానికి కారణాలు ఏంటి, ఎక్కడెక్కడ పెరిగాయి, ఇంకా రాబోయే రోజుల్లో ఎక్కడెక్కడ పెరగబోతున్నాయి, ఎంత శాతం పెరగబోతున్నాయి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు real estate expert, legendary award winner doctor Nandi Rameswararao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పటికే అద్దెలు చాలా పెరిగిపోతూ ఉన్నాయి హైదరాబాద్లో. అసలు ఎక్కడెక్కడ పెరిగాయి, ఇంత పెరగడానికి కారణాలు ఏంటి, మరి రాబోయే రోజుల్లో ఇంకా ఏ విధంగా ఉండబోతుంది, సాధారణమైన వ్యక్తులు మరి ఎలా ఉండాలి?
అంటే మీరు రియల్ ఎస్టేట్ని ఫోకస్ చేసి అన్నింటిలో రేట్లు పెరిగినాయి, దేంట్లో రేట్లు పెరగలేదు. ఏ సెగ్మెంట్, ఫార్మా సెగ్మెంట్ అవ్వచ్చు, గ్రాసరీస్ అవ్వచ్చు, క్లాతింగ్ అవ్వచ్చు, ఫుడ్ ఇండస్ట్రీ.
ఉమ్,
ఈరోజు హోటల్స్కి వెళ్తే అంతకుముందు ముప్పై రూపాయలు దోశ మూడు వందలు కూడా అమ్ముతున్నారు కొంత కొన్ని హంగామా చేసి విలేజ్ అని అదని ఇదని పెట్టి. సో real estate జనరల్గా ఒక ఇన్వెస్ట్మెంట్ కింద అయిపోయింది కదా. ఎక్కువ లాభాలు వచ్చేది ఏమంటే stock market, mutual funds, gold, real estate చూసుకుంటే always real estate has been the higher side. విలువలు పెరిగినప్పుడు రెంట్లు పెరుగుతాయి.
ఉమ్,
జనరల్గా ఒకప్పుడు ఒక ట్వంటీ ట్వంటీ వన్ కరోనా టైంలో ఇరవై వేలు ఉన్న రెంటు ఈరోజు ముప్పై ఐదు ముప్పై ఎనిమిది వేలు అయింది, అంటే forty fifty sixty percent. But ప్రైసుల్లో కూడా దాదాపు ఎయిటీ పర్సెంట్ పైన కొన్ని ఏరియాలో పెరిగి కొన్ని ఏరియాలో ఫిఫ్టీ ఉన్నాయి. అదేవిధంగా అంత గ్రోత్ అనేది మీకు ముంబై, బెంగళూరులో కనిపించట్లేదు. మన దగ్గర ఉన్న గ్రోత్ అంటే ఆల్రెడీ ఇప్పుడున్న రియల్ ఎస్టేట్లో ఇప్పుడే యాజ్ ఆఫ్ నో ఇంకా మన రేట్లు తక్కువ ఈ మెట్రోపాలిటన్స్తో పోలిస్తే. ప్లస్ ఎక్స్పాన్షన్ మనకి ఎక్కువ ఉంది, ల్యాండ్ అవైలబిలిటీ, ల్యాండ్ యూసేజ్ పెరుగుతుంది.
ఉమ్,
ఏదైతే అంతకుముందు జీపీ ఏరియా ఉంది, ఇప్పుడు డిటీసీపీ అయింది, డిటీసీపీ ఏరియా ఉంది, హెచ్ఎండి అయింది. సో రెంట్లు అనేది పెరగడానికి డిమాండ్ ముఖ్యంగా. ఎప్పుడైనా రేట్లు పెరిగిన డిమాండ్ ఎక్కువ ఉండి సప్లై తక్కువ ఉంటే రేట్లు పెరుగుతాయి.
ఉమ్,
అదే డిమాండ్ తక్కువ ఉండి సప్లై ఎక్కువైతే రేట్లు తగ్గుతాయి. ఇప్పుడు ఇంతకుముందు ఒక థర్టీ ఇయర్స్ పోతే పది ప్లాట్లు ఉంటే ఒకడు ఉండేవాడు కొనేవాడు. ఇప్పుడు రివర్స్ అయింది, అంటే ఒక ప్లాట్ ఉంటే కొనేవాళ్ళు పది మంది అయ్యారు. సో డిమాండ్ ఎప్పుడు అంతకుముందు కండబలం గుండె బలం ఉండేది. ఈ రోజుల్లో మీకు మనీ బలం, విటమిన్ ఎం, ధనం జగత్ ఇదం మూలం.
ఉమ్,
ధనం ఉంటే ఎన్నైనా చేయొచ్చు, డబ్బులుంటే. సో ఇక్కడ ఏమైందంటే మైగ్రేషన్స్ ఎక్కువ అవుతున్నాయి, వలసలు ఎక్కువ అవుతున్నాయి. తెలంగాణ బార్డర్ నుండి ఇతర రాష్ట్రాలు, ఇతర సిటీల నుండి చాలామంది హైదరాబాద్ వచ్చి సెటిల్ అవుతున్నారు. IT corridor మనకు తెలిసిన పది లక్షల మంది పై ఉన్నారు. ఇండస్ట్రీస్ వస్తున్నాయి, ఎస్ఈజెడ్స్ వస్తున్నాయి. అవన్నీ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. పోలేపల్లి సజ్జన్, సీతారాంపూర్, చందనవల్లి, అట్లా ఆదిబట్ల దగ్గర టీసీఎస్ అని ఈ సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ మిగతా అన్నీ కూడా పెరుగుతూనే ఉన్నాయి.
కన్స్ట్రక్షన్ ఇప్పుడు కొద్దిగా స్లోగా ఉందనే చెప్పాలి, ఎందుకంటే కొద్దిగా లిక్విడ్ ఇన్వెంటరీ కూడా లిక్విడేట్ చేసుకోవాలి. బట్ ఎనీహో అదైతే real estate ఎంత లేట్ అయితే అంత పెద్ద రేట్ వస్తుంది.
సార్, అంటే రాబోయే రోజుల్లో జిఎస్టీ కూడా తగ్గించనున్నారు, కొన్నిటి మీద ఒక రెండు స్లాబ్లుగా తగ్గించనున్నారని చెప్పేసి అయితే మనకి రెగ్యులర్గా వస్తున్న న్యూస్. మరి జిఎస్టీ కనుక తగ్గితే సో ఇక్కడ మనకి రూమ్ రెంట్స్ ఏమైనా తగ్గే అవకాశం ఏమైనా ఉంటుందా?
అంటే ఇది ఇప్పుడు ప్రస్తుతానికి అయితే తగ్గలేదు, మేనిఫెస్టోలో పెట్టారు, చేస్తాను, బిల్ పాస్ అవ్వాలి, క్యాబినెట్ ఆమోదించాలి. అయితే పెద్ద ఇంపాక్ట్, స్లైట్ ఇంపాక్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు బ్యాంక్ రేట్లు, ఇంట్రెస్ట్ రేట్లు తగ్గినా, రెపో రేట్ తగ్గినా కొద్దిగా పార్షియల్ ఎఫెక్ట్ ఉంటుంది, మొత్తం ఏం పడిపోయింది.
ఉమ్.
ఎందుకంటే జిఎస్టీ ఒక కొంతవరకు ఇప్పుడు ఓసీ వస్తే జిఎస్టీ ఉండదు, ల్యాండ్ ఓనర్ షేర్కి ఉండదు, కొన్ని ఉన్నాయన్నమాట.
ఉమ్.
బట్ ఓవరాల్ కొద్దిగా ఇంపాక్ట్ డెఫినెట్గా చిన్న ఊరట అనేది లభిస్తుంది మనకి, అందులో డౌట్ ఏం లేదు. బట్ ఎంత తగ్గుతుంది అనేది ఇంకెవరికి క్లారిటీ లేదు.
ఉమ్.
ఆ క్లారిటీ వచ్చాక మనం ఒక కంక్లూజన్కి రావచ్చు.
సార్, అంటే మనకి ఇప్పటికీ ఎలాంటి ఏరియాస్లలో ఎక్కువగా రేట్స్ అనేటివి పెరిగాయి, రెంట్స్ అనేటివి పెరిగాయి, అండ్ రాబోయే రోజుల్లో ఇంకా ఎలాంటి ఏరియాస్లలో పెరగబోతున్నాయి?
నిన్న మేము మొదట్లో చెప్పండి, ఏ అన్ని ఏరియాలు బాగానే డెవలప్ అవుతాయి. ఎంత అంటే గవర్నమెంట్ తాలూకు ఫోకస్. గవర్నమెంట్ ఇంతకుముందు గత గత ప్రభుత్వం ఉన్నప్పుడు హెచ్ మన హెచ్ఎండిఏ టూ థౌజండ్ ఎయిట్లో టూ థౌజండ్ థర్టీ ప్లాన్ వేశారు. ఇప్పుడు దాన్ని మారుస్తున్నారు.
ఉమ్.
అంతకుముందున్న గవర్నమెంట్ ఒకటే ఏరియాలో ఫోకస్ చేసి బాగా రేట్లు పెరిగినాయి. వంద కోట్లు అనేది హైప్ అనేది చాలా తక్కువ టైంలో వచ్చింది.
ఉమ్.
ఇప్పుడు ఏం చేస్తానంటే ఉన్న ప్రస్తుతం ఉన్న government they are trying to work out the develop. అది ఒక వీక్ పాయింట్ అయింది పాత ఎందుకంటే ఒక దగ్గర చేసి మిగతా వాళ్ళు ఎవరు వేయలేదు ఓట్లు. సిటీలో ఓట్లన్నీ టీఆర్ఎస్ పడింది, బట్ సిటీ బయట ఓట్లన్నీ కాంగ్రెస్ పడ్డాయి.
ఉమ్.
సో అంటే outside people are not happy, city people are happy. అయింది పది రూపాయలు, వంద రూపాయలు, వంద రూపాయలు, వెయ్యి రూపాయలు, వెయ్యి వేలు అట్లా అయిపోయింది. ఇప్పుడు అలా లేదు, అది కొద్దిగా లేట్ అవుతున్నారు. కానీ ఒక పాజిటివ్ పాయింట్లో చూడాలంటే తెలంగాణ స్టేట్ మొత్తం ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ఆర్ మధ్యలో ఏదైతే గ్రోత్ కారిడార్ అంటున్నామో దానికి మంచి ప్లానింగ్ జరుగుతుంది, మంచి లేటెస్ట్ కాన్సెప్ట్స్, లేటెస్ట్ టెక్నాలజీ దాంతో వస్తాయి.
ఉమ్.
ఇప్పుడు మన వరదలు వచ్చే వర్షాలు వచ్చినప్పుడు ఎలా పారే కార్లు కార్లు కొట్టిపోయాయి కొన్ని ఏరియాలో. మన Banjara Jubilee so called costly ఏరియాలో కూడా వరదలు, మోరీ వాటర్స్, డ్రైనేజ్ వాటర్ ఇవన్నీ వస్తున్నాయి.
ఉమ్.
సో ఇప్పుడు రాబోయే కొత్త సిటీలు ఈ ప్రాబ్లం ఉండదు అనుకుంటున్నాను. ఎందుకంటే అంతకుముందు అంత టెక్నాలజీ లేదు. ఇప్పుడు హైదరాబాద్ ఇలా ఉందంటే seventy five years seventy nine years నుండి డెవలప్ అయితే ఈ స్టేజ్కి వచ్చాం.
ఉమ్.
ఇప్పుడు కొత్తగా వచ్చే సిటీలు ఇవన్నీ ఈ లూప్ హోల్స్ ఏవైతే బ్యాక్లాగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా కవర్ చేసి గ్రౌండ్ లెవెల్లో డ్రైనేజ్ కానీ, సూవేజ్ కానీ, పెట్రోల్ పార్కింగ్ కానీ ఇవన్నీ కూడా కనిపించే అవకాశాలు లేవు. బట్ టెక్నాలజీ ట్రెడిషనల్ రెడ్ బ్రిక్ నుండి యాష్ బ్రిక్స్ ఇప్పుడు లేటెస్ట్ మైవాన్ టెక్నాలజీ అని వచ్చింది.
ఉమ్.
అంటే మొత్తం కాంక్రీట్ కాకపోతే ఒకటి ఏంటంటే గ్రీన్ జంగల్ కాస్త పోయి కాంక్రీట్ జంగల్ అవుతుంది.
మ్మ్.
అదొకటి కొద్దిగా నెగిటివ్. ప్లస్ కొత్తగా ఉన్న ప్రాజెక్ట్స్ ఇంత పార్కింగ్ ఉండాలి, ఇంత ఓపెన్ స్పేస్ ఉండాలి, ఐజీబీసీ నామ్స్ అంటాం. ఐజీబీసీ నామ్స్లో పెట్టుకుంటే ఒక వంద పారామీటర్లు పాస్ అవ్వాలి నువ్వు సర్టిఫికేషన్ అవ్వాలి. అందులో సిల్వర్, గోల్డ్, ప్లాటినం రేటెడ్ కొన్ని ఆల్రెడీ బిల్డింగ్లు ఉన్నాయి, కొన్ని నడుస్తున్నాయి. బట్ అవి రానున్న రోజుల్లో ఎస్పెషల్లీ ఫోర్ సస్టైనబుల్ సిటీ, కొత్త సిటీలు ఏవైతే వస్తున్నాయో అవి ఆ టెక్నాలజీతో వస్తాయి. డెఫినెట్గా ప్లేస్ ఎఫిషియన్సీ, అంతకుముందు నైన్ ఇంచ్ వాల్ బదులు ఫోర్ ఇంచ్ వాల్, అంటే ఫైవ్ ఇంచెస్ డైరెక్ట్ మిగులుతుంది all round to the flat. ఇది ఎఫిషియన్సీ రేట్ కొద్ది కాస్ట్ కొద్ది ఫైవ్ టెన్ పర్సెంట్ ఎఫిషియన్సీ పెరుగుతుంది.
అండ్ అదేవిధంగా ఇప్పుడు మీరు అన్నట్టు కార్ పార్కింగ్ అంటే నాకు గుర్తొచ్చింది, ఇప్పుడు ఒక దగ్గర రెంట్కి ఉండాలంటే ఆ రూమ్ రెంటే కాకుండా కార్ పార్కింగ్ రెంట్ కట్టాలంటున్నారు, మెయింటెనెన్స్ కట్టాలంటున్నారు, కరెంట్ బిల్ కట్టాలంటున్నారు. అంటే వీటికే మళ్ళీ సగం అయిపోతుంది.
అంటే జనరల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా కొంతమంది చేస్తున్నారు.
ఉమ్.
ఒకసారి బై కొనేటప్పుడు ఇవన్నీ ఎక్స్ట్రా ఉంటాయండి. మనం ఫ్లాట్ కానీ ఏదైనా కొనుక్కుంటే ఇంత స్క్వేర్ ఫీట్, అందులో కామన్ ఏరియా అని ఉంటుంది, లోడింగ్ ఉంటారు. కార్పెట్ ఏరియా ఇప్పుడు రెండు వేల స్క్వేర్ ఫీట్ అంటే రెండు వేలు రాదండి, పద్నాలుగు వందలు పది ఇటు ఇటు వస్తుంది.
ఉమ్.
కొనేటప్పుడు ఎమ్యూనిటీస్ అని, కార్ పార్కింగ్ అని, కార్పస్ ఫండ్ అని ఎక్స్ట్రా ఉంటాయి. రెంట్కి ఇచ్చేటట్టు జనరల్గా అట్లా కమర్షియల్ ఉండదు, residential it is not correct. ఎందుకంటే వాళ్ళు కొనుక్కున్న రెంట్ ఫిక్స్ చేసినట్టు ఎలాగైనా ఉంటే వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా తీసుకున్నా వెయ్యి రూపాయలు కలిపి చెప్పిన ఒకటే కదా, మనం చూసే విధానం బట్టి ఉంటుంది.
ఉమ్.
సో నాకు తెలిసి ఇండివిజువల్ ఓనర్స్ ఎవరు రెంట్కి కారుకి రెంట్ కలెక్ట్ చేయరు. అట్లా there is commercial area main రోడ్లో ఉంటే తప్ప. So you should not pay. మీరు అడగాలి, మీరు ఎలాగనుకున్నా రెంట్లో కలుపుతాడు, ఇలాగ పోతుంటే రెంట్ ఇప్పుడు ఇరవై వేలు అంటే ఇరవై రెండు వేలు చేస్తాడు, లేకపోతే ఇరవై ఒక వేలు చేస్తాడు.
ఉమ్. ఉమ్.
ఎక్కడైనా ఒక అపార్ట్మెంట్ ఉండి ఇంక వేరే, ఇప్పుడు మా దగ్గర సికింద్రాబాద్లో ఒక అపార్ట్మెంట్ ఉంది, ఆయన పార్కింగ్ లేదు, ఆయన ఎదురు అపార్ట్మెంట్ పెట్టుకుని నెలకు వెయ్యి రూపాయలు ఇస్తాడు. అప్పుడు ఇవ్వాలి.
ఓకే.
మన మన ఓనర్కి మనం పే చేయడం అనేది అంత కరెక్ట్ కాదేమో.
ఉమ్.
ఎందుకంటే ఓనర్ అనేది he has right, ఆయన ఎంతైనా ఫిక్స్ చేసుకోవచ్చు. అలాగైతే కొంతమంది ప్రా కమర్షియల్ ప్రాపర్టీ ట్యాక్స్ కట్టమంటారు, మనం కట్టకర ప్రాపర్టీ ట్యాక్స్ కడితే ఓనర్కే లాస్, మనకు రైట్స్ వస్తాయి.
అదే.
సో అది పరిస్థితులు బట్టి మారుతుంటాయి.
Thank you sir.
Thank you.